ఎన్ని రకాల వ్యాపార సుంకాలు విధించినా తగ్గేదే లేదంటూ భారత్ దూకుడుగానే ముందుకు సాగుతుంది. రష్యా నుంచి పెద్ద మొత్తంలో చమురు దిగుమతి చేసుకుంటుందన్న కారణంతో భారత్పై అమెరికా అధ్యక్షులు ట్రంప్ ఇటీవల సుంకాలను పెంచిన విషయం తెలిసిందే. అయితే ఈ పరిణామంతో భారత్ వెనక్కి తగ్గి రష్యా నుంచి చమురు కొనుగోలును నిలిపివేయడం లాంటివేవీ చేయలేదని Indian Oil Corporation chairman Sahni తెలిపారు. కేవలం ఆర్థిక అంశాలను పరిగణలోకి తీసుకొని కొనుగోలు కొనసాగించినట్లు వెల్లడించారు. అయితే స్థానిక ముడి చమురు గ్రేడ్లపై అందించే డిస్కౌంట్ల ఆధారంగా నెలసరి దిగుమతుల పరిమాణం మారొచ్చన్నారు. ఇక ఐనోసి వంటి చమురు శుద్ధి సంస్థలు ఆర్థిక పరమైన అంశాలను లెక్కల్లోకి తీసుకొని రష్యా నుంచి ముడి చమురును కొనుగోలు చేస్తున్నాయి. అమెరికా సుంకాలకు ప్రతిస్పందనగా కొనుగోళ్లను తగ్గించాలని లేదా పెంచాలని మాకు ఎటువంటి సూచనలు అందలేదన్నారు. ఇక చమురు దిగుమతులపై ఎటువంటి నిలుపుదల లేదు, యథాతథిగా వ్యాపారం చేస్తున్నాం. రష్యా నుండి చమురుపై ఎటువంటి ఆంక్షలు లేవు. భారత్ సైతం ఆంక్షలను ఉల్లంఘించే పని చేయలేదు అని ఏఎస్ సన్హి తెలిపారు. ఇక ట్రంప్ ను శాంతింపజేసేందుకు అగ్రరాజ్యం నుంచి కొనుగోళ్లను పెంచాలని ఆదేశాలు వచ్చాయా అన్నదానిపై స్పందిస్తూ అమెరికా లేదా ఇతర దేశాల నుంచి ఎక్కువ కొన్నామని ఎవ్వరూ చెప్పలేదని, ఆర్థిక అంశాలే మా కార్యకలాపాలను నిర్దేశిస్తాయని ఆయన స్పష్టం చేశారు. ఇక మరోవైపు రష్యన్ చమురుపై డిస్కౌంట్లు తగ్గిన కారణంగా గత నెలలో తమ దిగుమతులు తగ్గాయని Bharat Petroleum Corporation Limited director Ramakrishna Gupta వెల్లడించారు. ఇదిలా ఉండగా ఉక్రెయిన్ రష్యా దండయాత్ర ప్రారంభమైన రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ముందు వరకు భారత్ మొత్తం చమురు దిగుమతులలో మాస్కో వాటా ఒక్క శాతం కంటే తక్కువే. పాశ్చాత్య దేశాల ఆంక్షల ఫలితంగా అక్కడి ముడి చమురు తక్కువ ధరకే అందుబాటులోకి వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ భారత్ తన కొనుగోళ్లను పెంచింది. రష్యా చమురు ప్రస్తుతం దేశీయ అవసరాలలో ముప్పై శాతం తీరుస్తోంది.